గార మండ‌లంలోని బంద‌రువానిపేట‌ను అన్ని విధాలుగా బాగు చేసి అభివృద్ధి చేసే బాధ్యత నాది అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ హామీ ఇచ్చారు. మండలంలోని బందరువానిపేటలో శుక్రవారం పల్లెనిద్ర చేసిన ఎమ్మెల్యే గొండు శంకర్ శనివారం ఉదయం సముద్ర తీర ప్రాంతంలో పర్యటించారు. అనంతరం గ్రామంలో గ్రామ ప్రజలతో రచ్చబండ వద్ద మాట్లాడుతూ గ్రామంలో శ్మశాన వాటిక, లైట్ హౌస్, సముద్ర తీర ప్రాంతం, కాంపౌండ్ వాల్, శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంక్ పరిశీలించానని చెప్పారు. గ్రామంలో సమస్యలను తెలుసుకునేందుకు పల్లెనిద్ర చేసినట్లు వివరించారు. టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీ రామారావు ఈ ప్రాంతానికి వచ్చి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారన్నారు. ఆనాటి తరువాత ఇక్కడ సౌకర్యాలేవీ ఇక్కడ కల్పించలేని ఎన్టీఆర్ స్ఫూర్తితో సముద్రంలోకి వెళ్లి చేపలను ఒడ్డుకు మోసుకుని వచ్చేందుకు, మార్కెట్కు తరలించేందుకు మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రత్యక్షంగా చూశానన్నారు. సముద్రంలో కొంత దూరం వరకు సీసీ రోడ్డు నిర్మాణం చేపడతామని వివరించారు. రోడ్డు కొట్టుకుపోకుండా రాళ్లతో నిర్మాణాలు చేపడతామని చెప్పారు. దీంతో చేపలను ఎక్కువ దూరం మోసే పరిస్థితిని బయటపడవచ్చని అన్నారు. గ్రామంలో ఎక్కువ మంది మంచినీటి కుళాయిలకు మోటార్లు బిగించిన పరిస్థితిని పరిశీలించానని స్పష్టం చేశారు. 2 రోజుల్లో సర్వే చేసి వారికి నోటీసులు ఇవ్వటం జరుగుతుందని, వెంటనే మోటార్లు తొలగించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని వివరించారు. జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ను అందజేస్తామన్నారు. గ్రామంలో చాలీ చాలని ఇళ్లల్లో ప్రజలు అనేక దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటున్నారని, త్వరలో గ్రామంలో అన్ని సదుపాయాలతో కూడిన కాలనీని నిర్మించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కాలనీలను ప్రభుత్వం నిర్మించి ఇస్తుందా లేదా బిల్లులు చెల్లిస్తే లబ్ధిదారులే నిర్మించుకుంటారా అన్నది త్వరలో ముఖ్యమంత్రితో చర్చిస్తానని హామీ ఇచ్చారు. గ్రామంలో తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించే బాధ్యతను నాది అంటూ ప్రజలకు హామీ ఇచ్చారు.
బందరువానిపేట సోదర సోదరీమణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న సాయంకాలం 4 గంటల నుండి ఊర్లో ప్రతి సందు అన్ని తిరిగాం. మీ ప్రాబ్లమ్స్ ఏంటో అన్ని తెలుసుకున్నాం. అలాగే ఇక్కడ మీ శ్మశాన వాటిని చూసాం, అక్కడ లైట్ హౌస్ చూసాం, అలాగే సముద్రం కొట్టుకుపోతుందని వాల్ చూసాం, అలాగే బ్రేక్ వాటర్ కోసం చూసాం, అన్ని రోడ్లు చూసాం, ప్రతిదీ స్కూల్ కాంపౌండ్ వాల్ అది చూసాం, ఇక్కడ శిథిలావస్థలో ఉన్న వాటర్ ట్యాంక్ చూసాం. ప్రతి ఒక్కటి ఇప్పుడు మేము తిరిగి ఇప్పుడు రావడం జరిగింది. పొద్దున్నే మీరు 8 గంటల వరకు నేను చూశాను, 8కి 8:30 వరకు చూశాను, ఎవరు రాలేదు. 8:30కు వస్తే 9:30కి 10 క్లోజ్ చేసి ఇవన్నీ తిరుగుదాం అనుకున్నా. ఇప్పుడు అవన్నీ తిరిగేశాను. ఈవెన్ చేపలు ఎన్ని దొరుకుతున్నాయి, మార్కెట్లోకి ఎలా తీసుకెళ్తున్నారు, మీకు మోతకి ఎంత కష్టం అవుతుందో కూడా చూశాను. కనుక సముద్రం లోపలికి కొద్దిగా సీసీ రోడ్డు ఎక్స్టెండ్ చేయడానికి చూస్తాం. ఆ సీసీ రోడ్డు కొట్టుకుపోకుండా చుట్టూ దానికి ఎలాగైతే రాళ్ళతో బ్రేక్ వాటర్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా చూస్తాం. దానివల్ల చేపలు మోసే ఇబ్బంది కూడా తక్కువ, అక్కడి వరకు వెహికల్ వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తాం.